పే- పేదవాళ్ళకి కానీ మంచి చేయడం కానీ, రోడ్స్ ఫార్మేషన్ చేయడం కానీ, ఆ సీజ్ షిప్ విషయంలో కానీ ప్రతి ఒక్కటి చాలా మంచిగా తీసుకు వెళ్తున్నారు.
మైక్ ఉంది. ఉమ్. అంటే పవన్ కళ్యాణ్ చాలా మంది విమర్శిస్తున్నారు కదా.
విమర్శించే వాళ్ళు ఉంటే ఉంటారు బాయ్, ఎవరు ఉండకుండా ఉంటారు చెప్పండి. ప్రతి ఒక్కరు విమర్శించే వాళ్ళు. పాలిటిక్స్ అనక విమర్శించడం లేకుండా ఎవరు ఉండదు. ఏ ఎక్కడైనా కానీ విమర్శించడం ఉంటది. అది మనం ఈ చెవి చెవిలో విని ఈ చెవిలో వదిలేసింది అంతే.
ఉమ్.
మనం చేసుకునే పని మనం ముందుకు చేసుకొని పోతా ఉన్నాడు.
సో డిప్యూటీ సీఎం నుంచి తీసేస్తామని కొంతమంది వ్యాఖ్యలు చేశారు, tdp మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ.
వాళ్ళు చెప్తారు బ్రో, వాళ్ళు వాళ్ళకేం చెప్తారు, ఎలా తీసేస్తారు?
సో దాని మీద అభిప్రాయం ఏంటి? ఉమ్.
ఏమీ లేనప్పుడు ఆదుకునేది పవన్ కళ్యాణ్, ఏమి లేనప్పుడు tdp ఆదుకునేది పవన్ కళ్యాణ్.
ఉమ్.
లేకపోయి అంటే ఈ రోజు tdp janasena వచ్చిండేదే కాదు. అత అతని వల్లే వచ్చింది.
ఉమ్.
వాళ్ళు నేషనల్ మీడియానే మా ఆంధ్రప్రదేశ్ వైపు చూసిందంటే కేవలం పవన్ కళ్యాణ్ వల్ల.
ఉమ్.
ఎవరైనా హిస్టరీలో ఎవరైనా కానీ twenty one M L A seats, M P seats ఎవరైనా తీసినారు? ఎవరు తీయలేదు. నేషనల్ మీడియాలో తీయలేదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ తీయలేదు. వచ్చింది ఆంధ్రప్రదేశ్ లో ఫస్ట్ టైం.
మరి అస్సాంలో ఒరిస్సాలో ఎవరు తీశారో వాళ్ళు గారా?
ఎక్కడ
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలిచింది సీట్లు,
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కాదు, ట్వంటీ వన్ ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఎక్కడ ఆంధ్రప్రదేశ్ లో వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ అన్ని చోట్ల గెలిచారు, హండ్రెడ్ పర్సెంట్ లో వచ్చింది.
ఉమ్, నేను చెప్పేది మీరు చెప్పింది ఏమై వాళ్ళు తీసేస్తారు అన్నారు కదా, ఎలా తీసేస్తారు బ్రో? వాళ్ళు తీసే ఛాన్స్ లేదు. వా chandrababu కూడా కూడా చెప్పింది కదా ఆ తర్వాత, మీరు అలాంటి వ్యా- వ్యాఖ్యలు ఏమి మాట్లాడద్దండి, మాకు మా అలాంటిది ఏమి ఇంటర్ఫియర్ అవ్వద్దండి, ఆ విషయాలు చెప్పొద్దండి.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వల్లనే గెలిచిందని మీరేమంట మీరు అంటున్నారు, tdp గెలిచింది అంటున్నారు.
అవును అవును అవును.
కానీ tdp వాసులు ఏమంటున్నారు అంటే పవన్ కళ్యాణ్ మా వాళ్ళు గెలిచారు అంటున్నారు.
ఏ అలా గెలుస్తుంది బ్రో? ఏమీ లేనప్పుడు ఉండింది పవన్ కళ్యాణ్. ఆ ఒక్క రోజు నైట్ మాత్రం అలా లేకుండా ఉంటే ఏమి ఉండేది కాదు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ చేరడం వల్ల and and more over alliance with bjp ఉండడం వల్ల, పవన్ కళ్యాణ్ వచ్చిన వల్ల tdp ఇంకొక స్ట్రెంత్ పెరిగింది.
ఉమ్.
సో ఆబ్వియస్ గా chandrababu నాయుడు ఫస్ట్ నుంచి కూడా ఉండే పవన్ కళ్యాణ్ మనం అలయన్స్ కావాలనేసి ఆ పీక్ మూమెంట్ లో అన్- అన్ని సంవత్సరాలు రాజకీయంలో ఉన్న chandrababu నాయుడు అలా చేశారంటే ఇంకా ఇంకా మా మన సంగతి ఏమని కూడా తెలియదు. అలా టైంలో వాళ్ళకి సి పవన్ కళ్యాణ్ సపరేట్ నిలుచుకుంటే సీట్స్ అనేవి సపరేట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి, గెలిచే ఛాన్సెస్ లేదు. కల్ కలిసి ఉంటే ఖచ్చితంగా ముందరకు వస్తుందని ఉన్నాను.
రాబోయే రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికలలో పవన్ కళ్యాణ్ సీఎం గా చూడాలనుకుంటున్నారా?
అంటే ప- పవన్ కల్
అది తెలియదు బ్రో, చూడ చూడాలి.
అంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి మేము గెలిపించాము, మా అభ్యర్థిని కాదని చెప్పేసి అంటున్నారు కదా. సో సింగిల్ గా ఎక్కడైనా పోటీ చేసినా పవన్ కళ్యాణ్ డిపాజిట్ బి రాదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
లేదు బ్రో, వచ్చేది పోయినసారి రాలేదేమో కానీ ఈసారి వచ్చేది.
ఉమ్.
ఇతను ఎందుకంటే పది ఏళ్ళుగా అతను అలానే ఒక కన్సిస్టెన్సీగా ఉండడం వల్ల ఖచ్చితంగా వచ్చేది.
రెండు వేల పంతొమ్మిదిలో తిట్టి ఈ రోజు చేరడం ఏ మేర కరెక్ట్ అంటారు మీరు పవన్ కళ్యాణ్ గారిని?
అదే వాళ్ళు చేసిన తప్పులు అంటే కానీ ఖచ్చితంగా తిడతారు బ్రో. పాలిటిక్స్ అనగా ఏ ఏ ఎక్కడైనా అంతే అలానే జరుగుతుంది. వాళ్ళు ఈ రోజు కొట్టుకుంటే రేపు ఒకటే, that is happening ఉంటుంది, అట్లా అవుతూనే ఉంటుంది.
ఉమ్.
సో
అంటే అందరిలాంటి పొలిటీషియనే కదా మరి పవన్ కళ్యాణ్, మీరు సపరేట్ అని ఎందుకు చెప్తున్నారు?
అందరిలాంటి పొలిటీషియన్ ఎలా అవుతారు బ్రో? అతను అతను అతనికి ఉన్న ఫేమ్ ఏంటి, ఆ- అంత లగ్జూరియస్ లైఫ్ అలా హరాంగా బతుకు బతుకుండొచ్చు. అవన్నీ వదిలేసుకుని వచ్చి ఇక్కడ చేయాల్సిన అవసరం ఏముంటది?
అలాంటప్పుడు జగన్ బతకలేడు అనుకోవచ్చా? జగన్ దగ్గర
అతను ఫస్ట్ నుంచి వాళ్ళు వాళ్ళు జనరేషన్స్ నుంచి వాళ్ళు ఉండింది పాలిటిక్స్ లో.
ఉమ్.
బట్ pavankalyan ఎప్పుడు లేదు. అతనికి అతని లైఫ్ ఉంది. ఒక సినిమా ఫ్లాప్ అయినా కానీ అంత కొంచెం డబ్బు ఉంటది, అంత ఫేమ్ ఉంటుంది, అంత లగ్జూరియస్ గా నడుస్తుంది. వచ్చి ఎండల్లో వానల్లో ఆడ తుప్పలకి ఇప్పుడు ఆడ పడుకోవాల్సిన అవసరం ఎవ- లేదు అతనికి. అతనికి లేదు. ఆ- అది అన్ని వదులుకొని మంచి మంచి టైం ఉన్న పొజిషన్ లోనే ఆ, అన్ని వదులుకొని వచ్చి జనాల కోసం అని నిల్చుకొని ఉన్నాడు.
అంటే మంచి టైంలో సినిమాలు పడవు, ఎట్లయినా ఫ్లాప్లు అవుతాయి అని చెప్పేసి ఏ సినిమా అయితే సరిగ్గా ఫ్లా హిట్ కొట్టలేదు, ఈసారి రాజకీయంలో హిట్ కొడదా అంటూ అన్నట్టు వెళ్ళారని చాలా మంది అంటున్నారు. మీరేమంటారు బ్రో?
ఆ ఛాన్స్ లేదు బ్రో, అన్ని అబద్ధాలే.
ఉమ్. ఉమ్.
అతని ఫ్లాప్ కొట్టినా హిట్ కొట్టినా ఫ్యాన్ బేస్ తగ్గదు. అది తగ్గే త- తగ్గే పని కాదు. అది హిట్ అయినా అవని ఫ్లాప్ అయినా అవని అతనికి ఏమి త- అతనికి ఈ సినిమా ఫిల్మ్ అనేది ఒక ఆల్టర్నేటివ్ అనే మేబీ అతను తన మనసులో ఫస్ట్ నుంచి దీంట్లోనే ఉండాలేమో, జనాలకి ఏమైనా చేయాలేమో, అలానే ఏమైనా ఉండిందేమో, దానికోసం బతకచ్చు.
మరి ఓజీ పై ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
సో కేక బ్రో, ఓజీ అంటూ నెక్స్ట్ లెవెల్ అయిపోద్ది బ్రో సీరియస్ గా.
ఉమ్.
మామూలు మామూలుగా ఉండదు ఓజీ అంటూ.
ఓజీ ఓజీ అని ఐదు సంవత్సరాలు ఊరిస్తున్నారు కదా, మరి ఎప్పుడు వస్తుంది మరి ఓజీ?
టైం తీసుకుంటది బ్రో, అతనికి వేరే పనులు ఉండవా?
ఉమ్.
టైం టైం తీసుకుంటది, చాలా టైం తీసుకుంటది. ఇంకా ఇంకొక రెండు మూడు ఏళ్ళైనా తీసుకుంటది టైం నాకు తెలిసి.
సో ఓజీలో ప్ర- ప్రభాస్ గారికి ఉన్నారు గెస్ట్ రోల్ అంటున్నారు. సో ఎలా ఉండబోతుంది ప్రభాస్ వస్తే పవన్ కళ్యాణ్?
ఏమో బ్రో, నాకు ఐడియా లేదు బెస్ట్ ఉండాలి.
Thank you bro.